హలో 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 అమ్మా వినిపిస్తుందాబడుతుందండి ఎవరు మీరు నేను విజయవాడ నుంచి కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను కమంట్ అంటూ విజయవాడ నుండి కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను హెల్త్ ఇన్స్పెక్టర్ నినపడట్లేదా ఎవరండి మీరు కావట్లేదే నాకు ఫోన్ సరిగ్గా పెట్టుకుని వినిపించుకో ఫోన్ సౌండ్ పెంచుకో ఫోన్ పెంచుకోవడినప్పుడు నీకు ఎందుకు వినపడదు నీ ముందు ఒక ఆమె మాట్లాడిందిగా ఓలేటి లక్ష్మి అని మాట్లాడేది నేను కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను కమాండ్ కంట్రోల్ కోవిడ్ హెల్త్ ఇన్స్పెక్టర్ని ఒంట్లో ఇప్పుడు నీ ఒంట్లో ఎక్కడ ఉందమ్మా చివుడు ఉంది ఏంటమ్మా ఒంట్లో ఎట్లా నీకు పాజిటివ్ అయింది కోవిడ్ పాజిటివ్ అయింది కరోనా పాజిటివ్ అయింది ఉన్నారు ఇప్పుడు ఉందా అంటే ఒకళ్ళు సవడండి ఎక్కడ ఉన్నారు మీరు అయ్యా ఏంటి ఏ ఊరు మీది ఇక్కడ అండి బందరం ఎక్కడ బందరులో బందర్లో ఎక్కడ ఎక్కడా మంచివా అండి మంచి నేడు ఎవరండి అయ్యా ఎన్నిసార్లు చెప్పాలి నీకు కలెక్టర్ గారి క్యాంపాల నుంచి మాట్లాడుతున్నాను హెల్త్ ఇన్స్పెక్టర్ అని ఇప్పుడు ఆ ఓలేటి లక్ష్మి అనే ఆమెకి కరోనా పాజిటివ్ అయింది హలో ఓంపల్ మీరు ఎక్కడ తయారయ్యారు బాబు లైన్లోకి నచ్చిన నచ్చిన చెప్పండి నేను మాట్లాడుతాను బయట ఓలే నువ్వు కాదు కదా నేను కాదండి ఇప్పుడు చెప్పేది వీళ్ళంతా ఎక్కడ ఉన్నారు ఇప్పుడు మీరంతా ఒకే కుటుంబండి పక్కన పక్కన లో ఉంటాం చెప్పండి